Hanumakonda జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండలోని వీరభద్ర ఫిల్లింగ్ స్టేషన్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఫిల్లింగ్ స్టేషన్లో మధ్యాహ్నం ఓ యువకుడు తన స్కూటీలో పెట్రోల్ కొట్టించుకొని కొంత దూరం వెళ్ళగా సమస్య తలెత్తిందని ఆరోపించాడు. అది పెట్రోల్ వలనే జరిగిందంటూ తిరిగి వచ్చి పెట్రోల్ పంపులో పనిచేస్తున్న వారిని ప్రశ్నించాడు. పెట్రోల్ నీళ్లు కలవడంతోనే తన బండి ఆగిపోతుందని నిర్వాహకుల ఎదుట వాపోయాడు. పెట్రోల్ పంపులో పనిచేస్తున్న వ్యక్తి కొంతసేపు పెట్రోల్ పంపు మూసివేసి ఈ విషయం తనకు తెలియదంటూ కావాలంటే తన యజమానితో మాట్లాడమని చెప్పాడు. కాసేపటికి అక్కడకు వచ్చిన నిర్వాహకులు పెట్రోల్ పంపులు ప్రభుత్వ నిబంధనల మేరకే ఇథనాయిల్ కలుస్తుందని, దాని కారణంగానే పెట్రోల్ రంగు మారి ఉండవచ్చని తెలిపారు. పెట్రోల్ పంపులో వర్కర్లు సరైన సమాధానం చెప్పకపోవడంతో కాసేపు ఉద్రిక్తత చోటు చేసుకుంది. కొంతమంది నిర్వాహకుల అనుచరులు పెట్రోల్ కొట్టించుకున్న యువకులతో వాగ్వాదానికి దిగి వారిని అక్కడి నుంచి పంపించారు.
మెల్లగా
ఒక్క సుక్క పడని.
రెండు చుక్కలు పడితే పడ్డది కానీ
ఓకే సార్, ఇది ఇది పెట్రోల్ సార్.
అది అయిపోవాలి.
ఇది ఇప్పుడు ఇది డీజిల్ పెట్రోల్ కలిపిన మిక్స్ సార్. ఇది
ఇది ఉండాలి. ఇది మరక ఉంటుంది.
ఒక నిమిషం సార్, ఇది ఈ పేపర్స్ మీకు ఎక్కడివి, ఎవరిచ్చారు?
కంపెనీ.
ఇది పంపులో ఉంటుంది సార్. మీరు ఎప్పుడు రోజు వచ్చి టెస్ట్ చేసుకున్నా కూడా అందుబాటులో ఉంటుంది. పిల్లలు మీకు ఏ పెట్రోల్ పంపులో అయినా కూడా ఇది ఇచ్చేస్తారు.